ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఒక్కసారి నీ ఇంటి తలుపు తెరిచి చూడు బిడ్డా, ఆ తర్వాత జరిగే అద్భుతాన్ని నువ్వే చూస్తావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మన కోసం ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నీకు ఎవరూ లేరని బాధపడకు తల్లి. అలా నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, నేను నీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికే వస్తున్నానమ్మా. నీకు అండగా ఆధారంగా ఉండగా నువ్వు దిగులు పడాల్సిన పనే లేదు బిడ్డా. నీకైనా అన్నింటినీ కూడా నువ్వు కోరింది ఇవ్వడానికి నేను ఉండగా నీకింక దిగులెందుకు తల్లి? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడుగా నేను ఉండగా ఇక నీకు దిగులు అనవసరం. నువ్వు తలుచుకున్న వెంటనే నీ చిక్కులన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చేది నీ బాబానే కదా. కాబట్టి నీ తండ్రి అయినా నాతో ప్రతీది కూడా నాతో పంచుకో బిడ్డా. వెంటనే పరుగును వచ్చి నీ బాధను తొలగిస్తాను. ఇవన్నీ జరగాలంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచాలి బిడ్డా. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష అవుతుంది. ఈ విషయాన్ని నీకు పదే పదే చెప్తూనే ఉన్నాను కదమ్మా. ఎన్నిసార్లు ఎన్ని చెప్పినా ఎందుకు తల్లి నువ్వు నమ్మకాన్ని కోల్పోతున్నావు? అందుకు కారణం ఏమిటో కూడా నాకు తెలుసు బిడ్డా. అదేంటో చెప్పనా బిడ్డా? నువ్వు ఎదురు చూసే ఏ పని కూడా నీకు జరగడం లేదు కదా. నువ్వు ఎదుర్కోబోయే సమస్యలకి పరిష్కారం కూడా నీకు దొరకడం లేదు కదా బిడ్డా. అందుకే నువ్వు నాపైన నమ్మకాన్ని పూర్తిగా కోల్పోతూ ఉన్నావు. నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించు బిడ్డా. అన్నీ నేను చూసుకుంటాను. నీకు సరిగ్గా జరగవలసిన సమయంలో అన్నీ కూడా జరిగిపోతాయి. నువ్వు అనుకున్న వెంటనే హఠాత్తుగా ఏదీ జరగదు బిడ్డా.
ఆ సమయం రాగానే అన్నీ సరిగ్గా జరుగుతుంటాయి. బిడ్డా, ఒక తల్లి ప్రతిరోజు కూడా తన బిడ్డకి సమయానికి భోజనం పెడుతుంది. ఒకరోజు ఆలస్యంగా భోజనం పెట్టినా దాని వెనుక ఏదో అర్థం ఉంటుంది. అది తల్లికి మాత్రమే తెలుస్తుంది బిడ్డా. అలాగే నువ్వు కోరిన ప్రతి కోరిక బిడ్డ సమయానికి అందడం లేదంటే దాని వెనుక కూడా ఎంతో పరమార్థం ఉందని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డా. ఆ సమయానికి అన్నింటినీ కూడా సరిచేసి నీ చేతికి అందించే బాధ్యత నాది బిడ్డా. నీకోసం ఒక ఆనందకరమైన వార్త ఎదురుచూస్తూ ఉంది. నా ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్టుగానే ఉంటుంది బిడ్డా. నువ్వు ఎలాంటి మంచి పనైనా మొదలుపెట్టినా సరే నా ఆశీర్వాదంతో నీకంతా మంచి జరుగుతుంది. నీకు మంచి అనిపిస్తే నువ్వు ఇక ఎవ్వరికి కూడా భయపడద్దు. ధైర్యంగా నీ పని నువ్వు మొదలుపెట్టు బిడ్డా. దానికి తగ్గ ఫలితాన్ని నేను నీకు అందిస్తాను. అందరూ బాగుండాలని కోరుకునే నువ్వు ఎల్లప్పుడూ కూడా బాగుంటావు బిడ్డా. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్టదైవమైన నీ సాయి తండ్రి నేనే. నీకు తోడుగా ఎల్లప్పుడూ కూడా ఉంటాను. నువ్వు ఎదురు చూసే వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను బిడ్డా. నీ భవిష్యత్తులో నీకు కావలసినవన్నీ కూడా నీకు తప్పకుండా అందుతాయి బిడ్డా. నువ్వు కేవలం ఎదిగే దారి, వెళ్ళే దారిని మాత్రమే చూడు. నువ్వు ఎలా ఉండాలనేది, నీ భవిష్యత్తు ఏంటి అని దాని గురించి మాత్రమే ఆలోచించు. ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారో అస్సలు ఆలోచించవద్దు. నిన్ను దెబ్బ కొట్టిన వారు బాగుండాలని కోరుకో. నీ చెడు కోరుకునే వారి గురించి నువ్వు మంచిగా కోరుకో. వారితో ప్రేమగా ఉండు. ఎవరు నీకు చెడు తలపెట్టినా సరే, హాని చేసినా సరే, నువ్వు మాత్రం అందరూ బాగుండాలని అందరితోనూ మంచిగా ఉండు. కానీ తల్లి, ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో. నేను వాళ్ళతో మంచిగా ఉండమని మాత్రమే చెప్తున్నాను. అంతేకాని నీ బాధలను, నీ కష్టాలను వాళ్ళతో మాత్రం పంచుకోవద్దు బిడ్డా. ఎవరైతే నీ కోసం ప్రాణమిస్తారో, ఎవరైతే నీతో నమ్మకంగా ఉంటారో వాళ్ళతో మాత్రమే నీ కష్ట సుఖాలను పంచుకో. ఎవరి గురించి కూడా చెడుగా ఆలోచించవద్దు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది బిడ్డా. ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని నాకు కూడా తెలుసు బిడ్డా. ఇక అవన్నీ కూడా తొలగించి నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేసే బాధ్యత నాది. నీ పాపాలను సైతం తొలగించి సంతోషాన్ని నీకు అందిస్తాను బిడ్డా. ఎవ్వరైనా నువ్వు చేసే పని తప్పని చెబితే ఒక్కసారి ఆలోచించు. అంతేగాని వారితో వివాదం వద్దు బిడ్డా. నువ్వు ఎవరివో ఎలాంటి వారివో నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదు. ఈ ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా ఉంటారు బిడ్డా. నాలుగు రకాలుగా మాట్లాడతారు కూడా. అలా ఎవరైనా నీతో మాట్లాడితే వాళ్ళని కోపగించుకోకు. తలదించుకుని నీ దారి నువ్వు వెళ్ళిపో. మిగతాదంతా కూడా నాకు వదిలే బిడ్డా, నేను చూసుకుంటాను. కాలం వాళ్ళకి తప్పకుండా శిక్ష వేస్తుంది. నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను కదమ్మా. నీ బాబాని ఎప్పుడు కూడా నీకు తోడుగా, నీకు అండగా, నీకు కొండంత ధైర్యంగా ఉంటాను. నువ్వు ఏదైనా పనిలో విజయాన్ని సాధిస్తే విమర్శించేవారు ఎలా ఉంటారో పొగిడేవారు కూడా అలా ఉంటారు బిడ్డా.
కానీ ఇప్పుడు నీకు ఏది ముఖ్యం తెలుసా? విమర్శలు, పొగడ్తలు ముఖ్యం కాదు. ఎవరు నిన్ను మాటలతో బాధించినా నువ్వు చెయ్యాలి అనుకున్నటువంటి పని నుంచి నువ్వు దూరంగా ఎప్పుడు కూడా పారిపోవద్దు బిడ్డా. తల ఎత్తుకుని మరీ గర్వంగా నువ్వు నీ పని నువ్వు చేయవచ్చు. ఇప్పుడు నీకు అందులో లాభం లేకపోవచ్చు, కష్టకాలమే ఉండవచ్చు, నష్టాలను నువ్వు చూస్తూ ఉండవచ్చు. అయినా పర్వాలేదు బిడ్డా, అందుకు నువ్వేమీ కూడా నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. నిరుత్సాహంతో నీకు నువ్వుగా బాధ పెట్టుకుని అవసరమే లేదు బిడ్డా. ఎక్కువగా ఆలోచించిన అవసరం కూడా లేదు. ఆ తర్వాత నీకు అందులో మంచి లాభదాయకంగా మంచి ధనాన్ని నువ్వు పొందబోతున్నావు. నువ్వు ఊహించిన విధంగా లాభాలను పొందుతావు. అలాగే నేను ఎందుకు నిన్ను వదిలేస్తానో చెప్పు బిడ్డా. నేను ఎందుకు నిన్ను ఓడిపోయేలా చేస్తానో చెప్పు. నా భక్తుడు పతనమైతే నేను కూడా పతనమైనట్లే కదా. కాబట్టి నా భక్తుడు, నా భక్తురాలను ఎప్పటికీ కూడా పడిపోనివ్వను. ఆర్థిక పరిస్థితి తప్పకుండా నీకు మెరుగుపడుతుంది బిడ్డా. మీ శరీరంలో ఓపిక ఉన్నంత వరకు కష్టపడు. అది ఏ పనైనా సరే దైవంగా భావించు. ఎవరు ఎన్ని అవమానాలు చేసినా ఓర్పుగా నవ్వుతూ ఉండు. ఎవరైతే పని కట్టుకుని మరీ నిన్ను పదే పదే బాధ పెడుతూ నిన్ను ఎగతాళి చేస్తూ ఆనందిస్తూ ఉంటే మాత్రం వాళ్ళు వారి నాశనానికి ఇంకా దగ్గరవుతున్నారని అర్థం చేసుకో బిడ్డా. నేను నీకోసం ఏమి ఇవ్వబోతున్నానో నీకు కూడా తెలియదు. అంటే కొన్ని రోజులు మాత్రమే, కేవలం కొన్నంటే కొన్ని రోజులు మాత్రమే ఆగి చూడు బిడ్డా. ఆ తర్వాత నీ మనసులో ఉన్నటువంటి అలజడినంతా కూడా తొలగించి తప్పకుండా మీకు మంచిని కలిగిస్తాను. నీకు వచ్చినటువంటి బాధలన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయి తల్లి. నువ్వు నా మీద భారం వేస్తే ఆ భారాన్ని నిన్ను మోసేందుకు సదా సిద్ధంగానే ఉంటాను. ఉదయం సాయంత్రం నా సచ్చరిత్రను ప్రతిరోజు కూడా ఒక అధ్యయనం చెప్పి పఠించు. అన్ని అశుభాలు తొలగిపోతాయి. శుభకరమైనటువంటి రోజులు నీకు నీ కుటుంబానికి పరిచయం చేస్తాను బిడ్డా. నీ అదృష్టాన్ని ఇక ఎవరు కూడా ఆపలేరు. మీ సాయి దయ నీపై కలిగి ఉంటే ఈ విధిలో లేనివి కూడా లభించేలా చేసేటటువంటి సామర్థ్యం ఉన్నవాడు మీ సాయి. అలాగే మరొక విషయం, మీకు వ్యతిరేకంగా నిన్ను బాధించే వారిపై నువ్వు ఎప్పుడు కూడా మండిపడవద్దు బిడ్డా. వారి గురించి అస్సలు పట్టించుకోవద్దు. మీ సాయి నిరంతరం ఎల్లవెల్లా కూడా నిన్ను రక్షిస్తాడు అనేటటువంటి నమ్మకంతో ప్రశాంతంగా ఉండు బిడ్డా. ఎవరు తప్పులు వారిని తప్పకుండా బాధించేలా చేస్తాయి. అంతవరకు శ్రద్ధ సహనంతో ఉంటావని, ఈ సాయి మాటలు తప్పకుండా పాటిస్తావని నీ నుంచి కోరుకుంటున్నాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే ఈరోజు మనకి అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.